అందరికీ నమస్కారం అండి. నేను మీ THIRUPATHI GODUGU. ఈ మన పౌల్ట్రీ ఫామ్ వీడియోస్కి అయితే అందరికీ స్వాగతం అండి. ఈరోజు అయితే నేను పౌల్ట్రీ ఫామ్లో కామన్గా వచ్చే డిసీజ్ అండి CRD. CRD అయితే ఈ మధ్యలో కామన్గా వస్తుందండి. సిఆర్డితో పాటు ఈకోలై ఇంకా తలకాయ వాపులు అయితే ఇట్లాంటివన్నీ ఖచ్చితంగా చాలా వరకు అయితే వస్తున్నాయి. సో మా షెడ్లో అయితే CRD అయితే అటాక్ అయిందండి. CRD రావడంతో పెద్ద టెన్షన్ అయితే కాకండి, ఎందుకంటే అది చిన్నదే కాకపోతే చిన్నగా ఉన్నప్పుడే జాగ్రత్త తీసుకుంటే సెట్ అయిపోతుందండి. లేదంటే దానివల్ల చాలా ఎఫెక్ట్ అయితే కోడి కూడా డల్ అయిపోతుంది. సో CRD వచ్చిందంటే వెంటనే మనం చేయాల్సింది ఏంటంటే నార్మల్గా ఫార్మలిన్, కోస్లిన్ TH అయినా ఇంకా కొన్ని రకాల స్ప్రే మందులు అయితే దొరుకుతాయండి మార్కెట్లో, అండ్ కంపెనీ వాళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తారు. అదైతే కంపల్సరీగా వాడుకోవాలండి. దాంతో పాటుగా మేమైతే స్ప్రే ఒకటే చేయలేదండి. దాంతో పాటుగా మేము ఏం చేసాం, మన అరక్ సీసాలు మీకు చూపిస్తాను చూడండి. అరక్ సీసాలు అంటే ఐడియా ఉందా? మన జిందా తిలిస్మాత్ అని చిన్న చిన్న 5 ml bottles ఉంటాయి, మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదండి, జిందా తిలిస్మాత్ అరక్ సీసాలు అంటారు. వీటిని అయితే మేము మాకు 2 షెడ్లు ఉన్నాయండి, 10,000 మొత్తం 2 కలిపి 10,000. దాంట్లో 5 దీంట్లో 5 అన్నట్టుగా తీసుకొచ్చామండి. ఒక 100 లీటర్స్ హాఫ్ రింగ్ వాటర్ పెట్టి దాంట్లో ఇదైతే మిక్స్ చేసినామండి. సో దీనివల్ల కూడా కొంచెం కంట్రోల్ అయితే ఉంది, మరి అంత కంట్రోల్ అయితే లేదు కానీ కొంచెం అయితే కంట్రోల్ అయితే ఉంది.
దాంతో పాటుగా మన స్ప్రేస్ అయితే కంపల్సరీ అండి. స్ప్రేస్ అయితే ఎందుకంటే CRD control కావాలంటే స్ప్రేస్, మనము పొట్టు అండి, మెయిన్గా పొట్టు అనేది కరెక్ట్గా దున్నుకోవాలండి. కొంచెం డస్ట్ ఎక్కువ వెళ్ళకుండా కొంచెం మెల్లగా, అంటే కాళ్ళతోటి, మేమైతే కాళ్ళతో దున్నుతామండి. సో దానివల్ల డస్ట్ అనేది ఎక్కువ ఇలా లేవకుండా కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి మేమైతే అట్లా దున్నుతాము. సో మెయిన్గా డస్ట్ అనేది ఎక్కువ లేవకుండా దున్నుకోవాలండి. ఎర్లీ మార్నింగ్ దున్నుకుంటేనే సెట్ అవుతుంది ఆల్మోస్ట్గా. స్ప్రేస్ అయితే కంపల్సరీ అండి. స్ప్రేతో పాటుగా మేమైతే చెప్పాను కదండి, అరక్ సీసాలు అయితే వాడదాము, కొంచెం కంట్రోల్లోనే ఉంది. ఇంకో 2-3 టైమ్స్ స్ప్రే చేస్తామంటే ఈవినింగ్ టైంలో అండి, స్ప్రే మాత్రం ఈవినింగ్ టైంలో నైట్ లైట్లు అయితే బంద్ చేసి స్ప్రే చేస్తాము. ఇంకా 2-3 టైమ్స్ కొడితే ఆల్మోస్ట్ సెట్ అయిపోతుందండి. మనము చిన్న ఉన్నప్పుడే ఈ డిసీజ్ చిన్న ఉన్నప్పుడే చూసుకోవాలి, లేకపోతే దానివల్ల కోడి అయితే డల్ అయిపోతుందండి. డల్ అయిపోయి అంటే ఫీడ్ తీసుకోదు, వాటర్ తీసుకోదు, దానివల్ల అయితే కోడి డల్ అయిపోయి వీక్ అయిపోయి మొత్తం పెరగదండి. సో గ్రోత్ అనేది ఉండదు. సో చిన్న ఉన్నప్పుడే మనము జాగ్రత్త తీసుకుంటే మంచిగానే మళ్ళీ యాక్టివ్గా అయితే తయారవుతుందండి. సో ఇదండి ఈరోజు మనం CRD వస్తే ఏం చేయాలనేది. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఇతర పౌల్ట్రీ ఫార్మర్స్కైనా ఇంకెవరికైనా అయితే అందరికైతే షేర్ చేయండి. ఎందుకంటే మరింత ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేయడానికి చూస్తాను.